Good evening friends, welcome to my channel. ఈరోజు ninth and tenth August twenty twenty five current affairs చూద్దాము. So first ninth August twenty twenty ఫైవ్లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి కలాం ట్వెల్వ్ హండ్రెడ్ స్టాటిక్ టెస్ట్ అనేది విజయవంతమైంది. హైదరాబాద్లోని స్కైరూట్ ఏరోస్పేస్ లిమిటెడ్కి చెందిన విక్రమ్ వన్ వాహక నౌక అనేది మొదటి దశ కలాం ట్వెల్వ్ హండ్రెడ్ మోటారుకు సంబంధించినటువంటి తొలి స్టాటిక్ టెస్ట్ అనేది విజయవంతమైంది. ఎక్కడి నుంచి అనంటే మనకి శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లో నిర్వహించడం జరిగింది. ఈ మోటార్ అనేది లెవెన్ మీటర్స్ పొడవు, one point seven meters dia monolithic composite, ముప్పై టన్నుల ప్రొపెల్లెంట్ ద్రవ్యరాశితో కలిసి ఉంటుందన్నమాట. సో అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సైబర్ నేరాల్లో తెలంగాణకు పదవ స్థానము. మనకి Indian Cyber Crime Coordination Centre I four C అంటారు కదా, ఇది జనవరి నుంచి జూన్ వరకు నమోదైనటువంటి సైబర్ నేరాల జాబితాను విడుదల చేసింది. సో ఆ జాబితాలో మనకి తెలంగాణ అనేది మనకి టెన్త్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ వచ్చేసి మహారాష్ట్ర, సెకండ్ యూపీ, కర్ణాటక, ఢిల్లీ, గుజరాత్, తమిళనాడు, రాజస్థాన్, హర్యానా, బీహార్. టెన్త్ ప్లేస్లో తెలంగాణ ఉంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే జనవరి నుంచి జూన్ వరకు డేటా అనమాట. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆగస్టు నైన్త్ కాబట్టి అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం అనమాట. యుఎన్ఓ గణాంకాల ప్రకారము ప్రపంచవ్యాప్తంగా తొంభై దేశాల్లో నలభై ఏడు పాయింట్ ఆరు కోట్ల మంది ఆదివాసీలు నివసిస్తున్నారు. ప్రపంచ జనాభాలో వీరు ఆరు శాతం కన్నా తక్కువే ఉన్నారనమాట. మన దేశంలో ఏడు వందల ఐదు గిరిజన తెగలు ఉన్నాయి. దేశ జనాభాలో వీరి వాటా అనేది తొమ్మిది శాతంగా ఉంది. తెలంగాణలో ముప్పై రెండు గిరిజన సమూహాలు అనేవి ఉన్నాయి. అమెరికన్ మానవ శాస్త్రవేత్త లూయిస్ హెన్రీ మోర్గాన్ ప్రపంచంలోనే తొలిసారిగా ఆదివాసీల జీవన విధానంపై పరిశోధనలు చేయడం జరిగింది. ఈ హెన్రీ మోర్గాన్ యొక్క గ్రంథం వచ్చేసి the ancient society అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. అలాగే భారత్లో గిరిజనుల యొక్క జీవన విధానంపై పరిశోధనలు చేసిన వారు వెన్నెలకంటి రాఘవయ్య. ఈ వెన్నెలకంటి రాఘవయ్య యొక్క గ్రంథం ఏంటి అంటే ట్రైబ్స్ ఇన్ ఇండియా. ఆదివాసీల హక్కులను పరిరక్షించే లక్ష్యంతో మొదటిసారి U N O nineteen eighty two August నైన్త్న జెనీవాలో ఒక సమావేశం అనేది నిర్వహించింది. Ninety four December U N O General Assembly దీన్ని తీర్మానించడం జరిగిందనమాట. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ యొక్క థీమ్ ఏంటి అంటే Indigenous Peoples and A I defending rights shaping futures అనేది థీమ్ అనమాట. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే మెరిట్ పథకానికి నాలుగు వేల రెండు వందల కోట్లు. మెరిట్ అంటే ఏంటి అంటే multi disciplinary education and research improvement in technical education, దీన్నే మెరిట్ అంటారనమాట. సో ఈ పేరుతోటి అమలయ్యే పథకంలో దేశంలోని నూట డెబ్బై ఐదు ఇంజనీరింగ్ కళాశాలలు, వంద పాలిటెక్నిక్ కాలేజ్ కళాశాలలు లబ్ధి పొందుతున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి పీఎం ఉజ్వల యోజనకు మాత్రం మంత్రిమండలి పీఎం ఉజ్వల యోజనకు మంత్రిమండలి పన్నెండు వేల అరవై కోట్లు కేటాయించడం అనేది జరిగిందనమాట. అలాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి రుద్రాస్త్ర రైలు అనమాట. దేశంలోనే అత్యంత పొడవైన గూడ్స్ రైలుని తూర్పు మధ్య రైల్వే ప్రారంభించింది. దాని పేరే రుద్రాస్త్ర రైలు అనమాట. ఈ రైలు యొక్క పొడవు నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఇందులో ఏడు ఇంజన్లు, మూడు వందల యాభై నాలుగు వ్యాగన్లు కూడా ఉంటాయి. అలాగే మనకి నెక్స్ట్ టెన్త్ కదా, tenth August twenty twenty five current affairs చూద్దాము. ఈ tenth August twenty twenty five current అఫైర్స్లో రక్షణ ఉత్పత్తులు ఫస్ట్ కరెంట్ అఫైర్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లక్ష యాభై వేల ఐదు వందల తొంభై కోట్ల రక్షణ ఉత్పత్తులు అనేవి ఉత్పత్తి అయ్యాయి. గత సంవత్సరం వచ్చేసి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు, అంటే ఈ సంవత్సరం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు అయితే గత సంవత్సరం ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు, అంటే ఎయిటీన్ పర్సెంట్ వృద్ధి అనేది నమోదు చేసింది రక్షణ ఉత్పత్తుల్లో. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే రోబో మాల్. చైనాలోని బీజింగ్లో ప్రపంచంలోనే మొదటి రోబో మాల్ని ప్రారంభించడం జరిగింది. సాధారణ ప్రజానికానికి ఇక్కడ రోబోలను విక్రయిస్తారు. ఇది మొట్టమొదటి ఫోర్ ఎస్ స్టైల్ స్టోర్ అనమాట. అంటే ఫోర్ ఎస్ అంటే ఏంటంటే sales, services, spare parts and service అనమాట. సర్వీస్ ఇవన్నీ కూడా ఫోర్ ఎస్ అనమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి బెంగళూరులో మెగా క్రికెట్ స్టేడియము స్టేడియము మనకి ఎనభై వేల సీటింగ్ కెపాసిటీతో నిర్మించనున్నారు. ఇండియాలో రెండవ అతిపెద్ద క్రికెట్ స్టేడియంగా ఇది నిలవనుంది. ఫస్ట్ది మనకి అహ్మదాబాద్లో ఉన్నటువంటి మోడీ క్రికెట్ స్టేడియం పెద్దది, తర్వాత రెండవది ఇదనమాట. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలోని తొలి జంతు మూలకణ బ్యాంకు హైదరాబాద్లోని గచ్చిబౌలిలో National Institute of Animal Biotechnology ఎన్ఐఏబిలో కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వాడిన ఆవ నూనెతో విమాన ఇంధనం. మనం వాడినటువంటి ఆవ నూనె నుంచి సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్, దాన్ని ఎస్ఏఎఫ్ అంటారు. ఈ పేరుతోటి వైమానిక ఇంధన మిశ్రమాన్ని పానీపత్లోని ఇండియన్ ఆయిల్ చమురు శుద్ధి కర్మాగారం తయారు చేసింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఒక పర్సెంట్ అంతర్జాతీయ విమానాల ఇంధనంలో ఎస్ఏఎఫ్ను మేళవించాలని, రెండు వేల ఇరవై ఎనిమిదిలో దీన్ని రెండు శాతానికి పెంచాలి అని చెప్పేసి కృషి చేస్తున్నారనమాట. ఓకేనా? సో ఇవి మనకి ninth and tenth August twenty twenty five current affairs అనమాట. ఓకేనా? సో ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా ఉన్నాయనేది ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.